가라 <목소리가>

నేను వచ్చా ఆ కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి దాటిని ఎరలే అంచేత రకరకాల క్వశ్చన్ చేస్తే సమాధానం చెప్పండి నేను ఎమ్మెల్యే స్పీకర్ గారు ఇప్పుడు అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే అతి చిన్న వయసులో ఎన్టీ రామారావు గారి ఆశీర్వాదంతో రాజకీయాలకు వచ్చా ఇరవై ఐదు సంవత్సరాల వయసులో తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు కానీ అవకాశం ఇచ్చే రోజు మంత్రిని చేశా ఎంపీ చేసా అది చేశాను ఇది అత్యున్నత పోస్ట్ ఇది గవర్నమెంట్ పోస్ట్ ఇది స్పీకర్ అది కూడా ఇచ్చి గౌరవించినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది ఉత్తరాంధ్ర జిల్లా నుంచి జిల్లాల నుంచి మళ్ళీ స్పీకర్ పదవి గారు ఆనందంగా ఉంది మంచి నమ్మకంతో నాకు ప్రభావ గారికి అవకాశం ఇచ్చారు ఆ నమ్మకాన్ని ఏం చేయకుండా ఆ చేరికి గౌరవం వచ్చేలాగా నేను బిహేవ్ చేస్తా చెప్పి నేను అయితే